Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలామంది అడిగినటువంటి టాపిక్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. ఈ D S C examination, Andhra Pradesh high court examinations, ఇమీడియట్గా రాబోయే endowment officers Andhra Pradesh, Telangana D S C, S I constables, groups అన్నింటికీ ఉపయోగపడేలా అన్ని వీడియోస్ని మీకు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ టాపిక్ పుస్తకాలు రచయితలు, బుక్స్ అండ్ ఆథర్స్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే ఎండింగ్ వరకు వచ్చినటువంటి పుస్తకాలని ఇప్పుడు మనం చూద్దాం. అందులో భాగంగా చూసుకున్నాం కదా, పుస్తకాలు రచయితలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే సుమారుగా ఎనిమిది నెలలకి సంబంధించి విడుదలైనటువంటి పుస్తకాలు ఒక నలభై పుస్తకాల వరకు ఉన్నాయి. అందులో ఆత్మకథలు ఉన్నాయి, హిస్టారికల్ రీజన్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి ఆథర్స్ని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. Let us discuss the first one, War. War అనేటువంటి ఒక పుస్తకాన్ని బాబ్ వుడ్వర్డ్ అనేటువంటి రచయిత రచించారు. వార్ పుస్తకం బాబ్ వుడ్వర్డ్ రచించారు. దీని తర్వాత the diary of cricketer's wife, అంటే క్రికెటర్స్ భార్యల యొక్క డైరీ ఎలా ఉంటుంది వారు మ్యాచ్లకు వెళ్తున్నప్పుడు అన్న ఒక పుస్తకాన్ని పూజా పుజారా రచించారు. ప్రముఖ భారత స్టార్ టెస్ట్ క్రికెటర్ అయినటువంటి చటేశ్వర్ పుజారాస్ వైఫ్ పూజా పుజారా ఈ పుస్తకాన్ని రచించారు. ఆ పుస్తకం పేరు the diary of cricketer's wife. Next మనకి Indira Gandhi and the years transformed India అనేటువంటి ఈ పుస్తకాన్ని శ్రీనాథ్ రాఘవన్ అన్నటువంటి రచయిత రచించారు. అయితే సాధారణంగా Indira Gandhi and the years of transformed India అంటే మనకి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్లో ఎమర్జెన్సీని తీసుకురావడం జరిగింది. ఎమర్జెన్సీ అంటేనే మనకి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై రెండు ప్రకారం విధిస్తారు. అప్పటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి సిద్ధార్థ శంకర్ రే సూచన మేరకు ఆమె ఈ ఎమర్జెన్సీని తీసుకొచ్చారు అని ఒక వార్త అయితే ఉంది. దాని మీద దాంతో పాటుగా the seventy fifth anniversary ఇప్పుడు మనకి చూసారు కదా, పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఈ ఉత్సవానికి ఎన్ని సంవత్సరాలు అంటే యాభై సంవత్సరాలు. అంటే ఈ ఎమర్జెన్సీని తీసుకొచ్చి యాభై సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆ ఫిఫ్టీయత్ యానివర్సరీని బేస్ చేసుకొని Indira Gandhi and the years transformed India అనేది శ్రీనాథ్ రాఘవన్ అనే రచయిత రచించారు. నెక్స్ట్ మనకి ఒరిజినల్ సిన్, ఒరిజినల్ సిన్ ఈ ఒరిజినల్ సిన్ అనే పుస్తకాన్ని గత అమెరికా అధ్యక్షులు జో బైడెన్ ఎలా తన పదవిని కోల్పోయారు అన్న దాని మీద ఒరిజినల్ సిన్, సిన్ అంటే పాపము, ఇక్కడ ఆయన ఎలాంటి తప్పులు చేశారు అన్న దాని మీద ఈ పుస్తకాన్ని ఇద్దరు రచయితలు రచించారు. ఒరిజినల్ సిన్ అనే పుస్తకాన్ని ఎవరి మీద రచించబడింది అంటే జో బైడెన్, గత అమెరికా అధ్యక్షుడు, నలభై ఆరవ అమెరికా అధ్యక్షుడు. ప్రస్తుతం అయితే నలభై ఏడవ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పనిచేస్తున్నారు, రిపబ్లికన్ పార్టీ. జేక్ టాపర్ మరియు అలెక్స్ థాంప్సన్ అనే ఇద్దరు ఈ పుస్తకాన్ని, ఒరిజినల్ సిన్ పుస్తకాన్ని రచించారు. అలాగే పిఎంఓ అంటే ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ అంటారు సింపుల్గా, మన భారత ప్రధానమంత్రి ఆఫీస్ అది. P M's office through the years, గత పిఎం పోస్ట్ వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రధానమంత్రి కార్యాలయం ఏ రకంగా మార్పు చెందింది అన్న ఒక పుస్తకాన్ని రచించారు హిమాన్షు రాయ్, హిమాన్షు రాయ్ అనే రచయిత. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్, జనతాకి కహానీ, జనతాకి కహానీ అన్న ఈ పుస్తకము ప్రస్తుత హర్యానా రాష్ట్ర గవర్నర్, హర్యానా రాష్ట్ర గవర్నర్ మన తెలుగు వ్యక్తి, బీజేపీ నాయకుడు అయినటువంటి బండారు దత్తాత్రేయ గారి ఆత్మకథ. బండారు దత్తాత్రేయ ప్రస్తుతం హర్యానా రాష్ట్రానికి పద్దెనిమిదవ గవర్నర్గా పనిచేస్తున్నారు. ఆయన ఆత్మకథ జనతాకి కహాని. అయితే దీనిని జూన్ ఎనిమిదిన జూన్ ఎనిమిదిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాదులో విడుదల చేయబోతున్నారు తెలుగులో. హిందీలో అయితే జనతాకి కహానీ అని ఆల్రెడీ విడుదలైంది. ఇప్పుడు దాన్ని తెలుగులో ప్రజలే ప్రజల కథే నా ఆత్మకథ అన్న పేరుతో తెలుగులో రిలీజ్ అవుతుంది. ప్రజల కథే నా ఆత్మకథ, జనతాకి కహానీ అని హిందీలో బండారు దత్తాత్రేయ గారి ఆత్మకథ. నెక్స్ట్ ప్రముఖ గణిత శాస్త్రవేత్త మీద రాసినటువంటి పుస్తకం, భారత గణిత శాస్త్రవేత్త Ramanujan journey of a great mathematician, ఈ పుస్తకాన్ని ఇద్దరు రాశారు. అరుణ్ సింఘాల్ మరియు దేవేంద్ర కుమార్ శర్మ అని ఇద్దరు రచించారు. Next the Kashmir shawl Rosie Thomas రచించారు. The Kashmir shawl Rosie Thomas. Next careless people అన్న ఈ పుస్తకాన్ని సారావిన్ విలియమ్స్ అనే రచయిత రచించారు. అలాగే the India I saw, నేను చూసిన భారతదేశం, the India I saw అనే పుస్తకాన్ని ఎస్ అంబుజమ్మాల్ రచించారు. ఎస్ అంబుజమ్మాల్. నెక్స్ట్, ఇది కూడా చాలా important, the great conciliator. Conciliator అంటే సమన్వయకర్త. The great conciliator Lal Bahadur Shastri and the transformation of India, ఈ పుస్తకాన్ని సంజీవ్ చోప్రా రచించారు. చూడండి, ఇక్కడ రేపు ఎలా వస్తుందంటే ప్రశ్న, the great కన్సాలియేటర్ అనే పుస్తకాన్ని సంజీవ్ చోప్రా రచించారు. అయితే ఈ పుస్తకం ఈ క్రింది భారత మాజీ ప్రధాని పైన రచించబడింది అని అడుగుతారు. లాల్ బహదూర్ శాస్త్రి దేశానికి రెండవ ప్రధాని, పదవిలో ఉండగా మరణించిన రెండవ ప్రధాని, విదేశాలలో మరణించిన తొలి మరియు ఏకైక ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆరుల మధ్య ప్రధానిగా పనిచేశారు. ఒకప్పటి యుఎస్ఎస్ఆర్లోని తాష్కెంట్ నగరంలో మరణించారు. ఆ తాష్కెంట్ ఇప్పుడు ఉజ్బెకిస్తాన్ అనే దేశంలో ఉంది. Next, Leo Leo the untold story of Chennai Super Kings. I P L పది జట్లలో ఆ ఐదు సార్లు ఐదు సార్లు ఐపీఎల్ టైటిల్ని గెలిచిన ఎంఎస్ ధోని కెప్టెన్సీలో ఉన్నటువంటి చెన్నై సూపర్ కింగ్స్కి సంబంధించిన untold story of C S K Leo పేరుతో ఒక పుస్తకాన్ని తీసుకొచ్చారు. దాన్ని రచించినది P S Raman P S Raman. Next, Stumped. Stumped ఇది ఒక ఆత్మకథ, అన్ ఆటోబయోగ్రఫీ. ఈ స్టంప్డ్ అనే పుస్తకాన్ని, ఆత్మకథని సయ్యద్ కిర్మానీదే. ఆ ఆత్మకథ ఎవరిదంటే సయ్యద్ కిర్మానీ, ఒకప్పటి భారత మాజీ వికెట్ కీపర్ వికెట్ కీపర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో భారతదేశం తొలిసారిగా ఐసీసీ వన్డే ప్రపంచ కప్ గెలిచినప్పుడు ఆయన వికెట్ కీపర్ కపిల్ దేవ్ సారథ్యంలో. కాబట్టి సయ్యద్ కిర్మానీ ఆత్మకథ Stumped. Next, to the seventh generation అనే ఈ పుస్తకాన్ని డాక్టర్ విఐ మత్తన్ రచించారు. ఈ పుస్తకం వేలూరులో ఉన్నటువంటి మెడికల్ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటిది. నెక్స్ట్ మనకి మార్చ్ ఆఫ్ గ్లోరీ అనే ఈ పుస్తకాన్ని కె అర్ముగం మరియు ఎర్రల్ డిసౌజా, కె అర్ముగం ఎర్రల్ డిసౌజా అని ఇద్దరు రచించారు. ఈ మార్చ్ ఆఫ్ గ్లోరీ అన్నటువంటి ఈ పుస్తకము భారతదేశం పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఒకే ఒక్కసారి హాకీ ప్రపంచ కప్పుని గెలిచింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో బ్యాంకాక్లో జరిగిన రెండవ హాకీ ప్రపంచ కప్ అది. ఫైనల్లో పాకిస్తాన్ని ఓడించి భారత్ ఈ ప్రపంచ కప్ను గెలుచుకుంది, హాకీ ప్రపంచ కప్ని. ఆ హాకీ ప్రపంచ కప్ విజయం మీద రాసినటువంటి పుస్తకం the March of Glory. K Arumugam hockey player, Errol D'Souza ఒక జర్నలిస్ట్.
నెక్స్ట్ మనకి డియాస్ లాయ్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. డియాస్ లాయ్ అన్నటువంటి ఇది ఒక ఆత్మకథ, the a literary exploration. Dias Loy the literary exploration అనేది ఎవరి ఆత్మకథ అంటే కైలాష్ సత్యార్థి. కైలాష్ సత్యార్థి భారతదేశంలో మధ్యప్రదేశ్కు చెందిన ఈయన భారతదేశంలో బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకి అద్భుతంగా కృషి చేసినటువంటి వ్యక్తి. రెండు వేల పద్నాలుగులో ఈయనతో పాటుగా పాకిస్తాన్కు చెందిన మలాలా యూసఫ్ జైకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. కైలాష్ సత్యార్థి, మలాలా ఒకేసారి నోబెల్ శాంతి బహుమతిని రెండు వేల పద్నాలుగులో పొందగా మలాలా యూసఫ్ జైకి అతి చిన్న వయసులో నోబెల్ బహుమతి పొందిన వ్యక్తిగా చరిత్ర సృష్టించింది పాకిస్తాన్ అమ్మాయి మలాలా, పదిహేడు ఏళ్లకే. నెక్స్ట్ లైఫ్ ఆన్ మార్స్ అనే పుస్తకాన్ని నమితా గోఖలే రచించడం జరిగింది. Life on Mars. Next I am I am అనే ఈ పుస్తకాన్ని గోపీచంద్ పి హిందూజా రచించారు. ఈయన హిందూజా గ్రూప్ డైరెక్టర్గా ఉన్నారు. గోపీచంద్ పి హిందూజా I am అని క్వశ్చన్ మార్క్తో ఉన్న ఒక పుస్తకాన్ని రచించారు. Next the new icon Savarkar and the facts. Savarkar గురించి ఎలాంటి నిజాలు ఉన్నాయి, ఫ్యాక్ట్స్ ఉన్నాయి అనే అనేది the new icon పేరుతో ప్రముఖ వ్యక్తి అరుణ్ శౌరి, పొలిటీషియన్ అయిన అరుణ్ శౌరి రచించారు. Next I am soldier's wife ఈ పుస్తకాన్ని గీతికా లిడ్డర్ రచించారు. సోల్జర్స్ వైఫ్, ప్రాణాలు కోల్పోయిన ఒక సోల్జర్ యొక్క భార్య రచించినటువంటి పుస్తకం గీతికా లిడ్డర్ రచించారు. Soumitra Chatterjee and his world అనే ఈ పుస్తకాన్ని సంఘమిత్ర చక్రవర్తి రచించారు. And the launch of Indian Renaissance the Modi decade, Modi డికేడ్లో భారతదేశం యొక్క మార్పులు ఎలా జరిగాయి అన్న ఈ పుస్తకాన్ని డాక్టర్ ఐశ్వర్య పండిట్ రచించారు. చాలా ఇంపార్టెంట్ ఇది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మరికొన్ని పుస్తకాలని చూద్దాం మనం. How India scaled Mount G twenty, the inside story of the G twenty presidency. రెండు వేల ఇరవై మూడులో భారతదేశం పం సారీ పద్దెనిమిదవ జీ ట్వంటీ సమావేశాన్ని తొలిసారిగా న్యూఢిల్లీలో నిర్వహించింది. One earth one family one future, ఒక భూమి ఒక భవిష్యత్ ఒక కుటుంబం అన్న ఇతివృత్తంతో, దాన్ని వసుదైక కుటుంబం అంటారు. మహా ఉపనిషత్తు నుంచి తీసుకున్నారు ఆ ఇతివృత్తాన్ని. దాంతో న్యూఢిల్లీలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది పది తేదీల్లో నిర్వహించింది. ఆ జీ ట్వంటీ సమావేశానికి ఇండియన్ షెర్పాగా, ఇండియన్ షెర్పా అంటే ఆ సమావేశాల్ని నిర్వహించే మొత్తం కార్యక్రమాల్ని చూసుకునే మొత్తం బాధ్యత షెర్పా మీద ఉంటుంది. ఆ షెర్పాగా నీతి ఆయోగ్కి పనిచేసినటువంటి అమితాబ్ కాంత్ని తీసుకున్నారు. ఆ అమితాబ్ కాంత్ గారే How India scaled Mount G twenty, ఎంతో అద్వితీయంగా నిర్వహించింది జీ ట్వంటీ సమావేశాన్ని. ఆ నిర్వహణలో ఎన్ని అష్టకష్టాలు పడ్డాం, ఎలా మనం భారత్ ఎంత సక్సెస్ఫుల్గా నిర్వహించింది అన్న ఒక పుస్తకాన్ని అమితాబ్ కాంత్ రచించారు. అమితాబ్ కాంత్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. Next, Parliament powers, functions and privileges a comparative constitutional perspective. భారత పార్లమెంటు గురించి, దాని పవర్స్ ఏమిటి, అది ఎలా పనిచేస్తుంది అనే దాని మీద ఒక పుస్తకాన్ని డాక్టర్ కెఎస్ చౌహాన్ రచించారు. K S Chauhan. Next, Dalai Lama's secret to happiness. పన్ మనకి బౌద్ధ మత గురువు టిబెట్లో ఉంటారు, ఆయన్ని దలైలామా అని అంటారు. ఇప్పుడు పనిచేస్తుంది పన్నెండవ దలైలామా. ఆ దలైలామా హ్యాపీగా ఉండడానికి గల కారణం ఏమిటి, సీక్రెట్ రహస్యం ఏమిటి అనే ఈ పుస్తకాన్ని డాక్టర్ దినేష్ షాహ్రా రచించారు. దినేష్ షాహ్రా. అలాగే my beloved life, నా ఇష్టమైన జీవితం, my beloved life అనే పుస్తకాన్ని అమితవ్ కుమార్ అనేటువంటి రచయిత రచించారు. నెక్స్ట్, why Bharat matters, భారతే ఎందుకు ఇక్కడ ఎందుకు ప్రస్తుతం, భారతే ఎందుకు ఇక్కడ ప్రస్తుతం ప్రస్తుతం అనేది ఒక పుస్తకం రాశారు, వై భారత్ మ్యాటర్స్ అని. ఈ పుస్తకాన్ని మన కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి సుబ్రహ్మణ్యం జయశంకర్ రాశారు. ఈ పుస్తకాన్ని దుబాయ్లో విడుదల చేశారు. ఈ పుస్తకం ఎక్కడ విడుదల చేయబడిందంటే దుబాయ్లో విడుదల చేశారు. ఆయన దుబాయ్ పర్యటనలో భాగంగా వై భారత్ మ్యాటర్స్ అనే పుస్తకాన్ని ఎస్ జైశంకర్ దుబాయ్లో విడుదల చేశారు. Next, mountain mammals, mountain mammals అనే పుస్తకాన్ని ఎంకే రంజిత్ సిన్హా రచించారు. సిన్హా అనకూడదు, ఎంకే రంజిత్ సిన్హా అని ఆయన రచించారు. నెక్స్ట్, the orbital అనేటువంటి ఈ పుస్తకాన్ని సమంతా హార్వే రచించారు. The orbital అనే ఈ పుస్తకాన్ని రెండు వేల ఇరవై నాలుగు బుకర్ బహుమతి పొందినటువంటి పుస్తకం, బుకర్ బహుమతి పొందిన ఒక అద్భుతమైనటువంటి ఫిక్షన్. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంపై రచించబడినటువంటి ఒక అద్భుతమైన పుస్తకం ఇది. ఆ పుస్తకం బుకర్ బహుమతిని లండన్లో రెండు వేల ఇరవై నాలుగులో పొందింది, సమంతా హార్వే గ్రహీత. నెక్స్ట్ మనకి how world after Gaza, a guide to challenging times. Gaza తర్వాత వరల్డ్ ఎలా ఉండబోతుంది, మనకి ఎలాంటి ఛాలెంజింగ్స్ ఇవ్వబోతుంది అన్న ఈ పుస్తకాన్ని పంకజ్ మిశ్రా రచించారు. Pankaj Mishra. Next, the unyielding judge, the life and legacy of justice A N Grover. ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయమూర్తి, కేశవానంద భారతి కేసులో కీలకమైనటువంటి వ్యక్తి జస్టిస్ ఏఎన్ గ్రోవర్, ఆయన జీవితం మీద రచించినటువంటి పుస్తకం. ఈ పుస్తకాన్ని గౌరీ గ్రోవర్ రచించారు. Gauri Grover. Next, Bring It On the Incredible Story of My Life. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పుస్తకం, ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. Bring It On the Incredible Story of My Life, Deepa Malik. Deepa Malik. ఈ దీపా మాలిక్ ఒక పారా అథ్లెట్. పారా అథ్లెట్ చాలా బాగా గుర్తుపెట్టుకోండి. షాట్ పుట్, జావెలిన్ త్రో లాంటి క్రీడలని ఆడుతారు. రెండు వేల పదహారులో రియో డ జనీరో బ్రెజిల్లో జరిగినటువంటి పారా ఒలింపిక్స్లో షాట్ పుట్లో భారత్కి తొలి పతకం గెలిచిన మహిళా అథ్లెట్గా చరిత్ర సృష్టించారు దీపా మాలిక్. అది సిల్వర్ మెడల్, రజత పతకాన్ని షాట్ పుట్లో పారా ఒలింపిక్స్లో గెలిచారు. పారా ఒలింపిక్స్ అంటే దివ్యాంగుల కోసం నిర్వహించేవి అని అర్థం. Next, Beyond the Higgs Boson అనే పుస్తకాన్ని ఇద్దరు రచించారు. మానిక్ కొట్వాల్ అండ్ జెర్రీ పింటో అనే ఇద్దరు రచించారు. నెక్స్ట్, మా మదర్ అనేటువంటి ఈ పుస్తకాన్ని డాక్టర్ దేవేంద్ర కుమార్ దోడావట్ రచించారు. మా మదర్ డాక్టర్ దేవేంద్ర కుమార్ దోడావట్ రచించారు. Next, Friends India's Closest Strategic Partners. Friends అనే పుస్తకం, దాని క్రింద సబ్ టైటిల్ ఏముంటుందంటే ఇండియాస్ క్లోజెస్ట్ స్ట్రాటజిక్ పార్ట్నర్స్ అనే ఈ పుస్తకాన్ని శ్రీరామ్ చౌలియా రచించడం జరిగింది. And last and final, Heart Lamp అనే ఈ పుస్తకాన్ని భాను ముస్తాక్ రచించారు. అయితే ఈ హార్ట్ ల్యాంప్ అనేటువంటి ఈ పుస్తకము యాక్చువల్గా కన్నడంలో ఫస్ట్ రాయబడింది. కన్నడంలో దీనికి హృదయ హృదయ దీప అని కన్నడంలో రాశారు దీన్ని, హృదయ దీప. ఈ హృదయ దీప అన్నటువంటి ఈ పుస్తకాన్ని కన్నడంలో భాను ముస్తాక్ రచించారు. పన్నెండు సంక్షిప్త కథలను తీసుకొచ్చి రచించినటువంటి పుస్తకం హృదయ దీప, భాను ముస్తాక్. ఇది కన్నడ పుస్తకం. ఈ కన్నడ పుస్తకమైన హృదయ దీపాన్ని హార్ట్ ల్యాంప్ అన్న పేరుతో ఇంగ్లీష్లోకి దీపా భాస్తి ట్రాన్స్లేట్ చేశారు. దీపా భాస్తి ట్రాన్స్లేట్ చేశారు. అయితే ఆ దీపా భాస్తి ట్రాన్స్లేట్ చేసిన ఆ పుస్తకం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో అంతర్జాతీయ బుకర్ బహుమతిని పొందింది. ఒక కన్నడ పుస్తకం ఇంగ్లీష్లోకి అనువదించబడి అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందడం ఇది మొదటిసారి. ఓవరాల్గా భారతదేశం నుంచి అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందడం ఇది రెండోసారి. రెండు వేల ఇరవై రెండులో గీతాంజలి శ్రీ రచించిన టాంబ్ ఆఫ్ శాండ్, రెడ్ సమాధి అంటారు హిందీలో, టాంబ్ ఆఫ్ శాండ్ అని హిందీలో అంటారు, ఇంగ్లీష్లో అంటారు. ఆ టాంబ్ ఆఫ్ శాండ్ అనే పుస్తకం తొలిసారిగా అంతర్జాతీయ బుకర్ బహుమతి భారత్ నుంచి పొందగా ఇప్పుడు ఇది రెండవ భారతీయ పుస్తకం. ఆమె మహిళనే, ఈమె కూడా మహిళనే. భాను ముస్తాక్ యాభై వేల పౌండ్లు నగదు బహుమతిని ఈ అంతర్జాతీయ బుకర్ బహుమతికి ఇస్తారు. ఇక్కడ చెప్పిన ఆర్బిటల్ సమంతా హార్వేకి వచ్చిన బుకర్ బహుమతి కూడా యాభై వేల పౌండ్లు. బుకర్ బహుమతి అయితే డైరెక్ట్ ఇంగ్లీష్ పుస్తకాలకు ఇస్తారు. అంతర్జాతీయ బుకర్ బహుమతి అయితే ప్రపంచంలో ఏ భాషలో వచ్చిన పుస్తకం అయినా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయబడిన పుస్తకానికి ఇస్తారు. ఇది ఇంగ్లీష్ ట్రాన్స్లేటెడ్ బుక్, ఇది డైరెక్ట్ ఇంగ్లీష్ బుక్. ఈ పుస్తకాలు యూకేలో ప్రచురించబడాలి, అప్పుడే ఇస్తారు. కాబట్టి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అయిన బుక్స్ అండ్ ఆథర్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక వీడియోలో కలుసుకుందాం.